शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्।
ఇద్దరం ఆకాశం కలుస్తాయంటావరా?
అల్లెంత దగ్గర పడినా ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా?
మరి ఆకాశం వంగితే? రాయనంకి పరువు వేరు, ప్రాణం వేరు కాదురా, రెండు ఒకటే. ప్రేమ గొప్పదైతే చరిత్రలోని సమాధుల్లోని కనపడాలి గాని పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇళ్లల్లో కనపడితే దాని విలువ తగ్గిపోదు.
మేమిద్దరం ప్రేమించుకొని ఉంటే ఆ దేవుడు దిగి వచ్చినా మా పెళ్ళి ఆపలేడు. నీలాగా పిరికితనంతో ఆమెని అనుమ అనుమానించేవానే కాదు. అగ్నిసాక్షిగా మా పెళ్ళే జరుగుతుంది.
సారీ డియర్, నీ పుట్టినరోజు బహుమతిగా ఏ కానుక సమర్పించాలని ఆలోచిస్తూ ఆలస్యం చేశాను. కుసుమ కోమలమైన నీ సింగారం ముందు ఈ బంగారపు ఉంగరం కూడా వెలవెలపోతుంది తెలుసా?
నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం.
My dear దీప, ప్రేమ సామ్రాజ్యాన్ని పాలించాలని నేను పరితపిస్తుంటే నువ్వు శీతల నీతులు చెప్పకు. మన కామ కళా విలాసాలతో ఈ ఉద్యానవనం బృందావనంగా మారాలి.
పిచ్చివాడా, మహాత్మా గాంధీ ఏమన్నాడు తెలుసా? నేను చెప్పేది మాత్రం చేయి, కానీ నేను చేసేది మాత్రం చెయ్యొద్దన్నాడు. అంటే అర్థమేమిటో తెలుసా? చెప్పేవి శ్రీరంగ నీతులు, వాటిని ఆచరించండి. చేసేవి మాత్రం చెడ్డ పనులు. అర్థమైందా?
ఎంతైనా నువ్వు రాజకీయ నాయకుడు డాడీ. ఏ వాదనైనా నీకు అనుకూలంగా మార్చుకునే సమర్థుడు.
అలా మార్చుకునే కెపాసిటీ నాకు లేకపోతే ఐదేళ్ళు తరుక్కుంటేనే ఈ ప్రజలు నన్ను మార్చేస్తారా?
మంజువాన అందాన్ని నంచుకునే ఓపిక మంత్రి గారికి ఎక్కడదండి? మందు కొట్టేసి మంచానికి అంటుకుపోయాడు సార్.
ఒరే విజయ్, ఈరోజు నీ పాపం పండింది. అనవసరంగా మా వ్యాపారం గడ్డిపడి ఈరోజు మాకు రెండు లక్షల రూపాయల నష్టం తెచ్చావు. నీ ప్రాణాలు తీసి మాకు జరిగిన నష్టాన్ని పూడ్చుకుంటాం.
నేను కన్ను ఎర్ర చేస్తే కైలాసంలో శివుడైనా ఖాళీ చేసి వైకుంఠానికి వలసపోతాడు. ఆఫ్టర్ ఆల్ ఆలగా జనం నాకు లెక్కేమిటి? ఇంతకు ఆ స్థలాన్ని నువ్వు ఏమి చేసుకుంటావు?